ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. జూలై ఏడో తేదీ సోమవారం నాడు thularasi వారి చుట్టూ వీళ్ళు పగబట్టిన పాములా తిరుగుతున్నారు. వారెవరో వెంటనే తెలుసుకోండి. మరి ఇంతకీ జూలై ఏడో తేదీ సోమవారం thularasi వారి చుట్టే ఎవరు పగబట్టిన పాములా తిరుగుతున్నారు, ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు, మిమ్మల్ని ఎందుకు ఇబ్బందుల పాలు చేస్తున్నారు అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసే ముందు మనం మీకు మీ పైన ఎవరు పగబెట్టారు అని తెలుసుకునే ముందు మీకు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ప్రతి నెలలోనూ గ్రహాల సంచారం కారణంగా అన్ని రాసుల వారి యొక్క జాతకాలు మారుతూ ఉంటాయి. ఇది సహజంగా జరిగే విషయమే, మనందరికీ కూడా తెలిసిందే. అయితే ముఖ్యంగా వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం కనుక ఒకసారి మనం పరిశీలించినట్లయితే గనక ఖగోళంలో గ్రహాలు అనేవి నిర్దిష్ట సమయంలో రాశి సంచారం చేస్తూ అనుకూల మరియు ప్రతికూల ఫలితాలను కలగజేస్తుంటాయి. ప్రధానంగా మనకు రాత్రి వేళ వెలుగును ప్రసాదించే చంద్రుడు మనసుకు కారకుడు. మన మనస్సు చంచలంగా ఉన్నా, స్టేబుల్గా స్థిరత్వంగా ఉన్నా అందుకు చంద్రుడే కారకుడు అవుతారు. అయితే ఆయన రాశుల్లో కాకుండా నక్షత్రాలు సంచరిస్తుంటాడు. ఏ నక్షత్రంలో సంచార దశలో ఉంటే ఆ యొక్క నక్షత్రానికి సంబంధించిన రాశిలో సంచారం చేసినట్లుగా జ్యోతిష పండితులు భావిస్తారు. ఇక ప్రెసెంట్ చంద్రదేవుడు నీడ గ్రహమైనటువంటి రాహువు సొంత నక్షత్రమైన స్వాతిలో సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క ప్రభావం thularasi పైన పడుతుంది. అయితే ఈ యొక్క thularasi వారికి రాబోయే రోజుల్లో పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలాగే వీరు అద్భుతమైన ఫలితాలను అందుకుంటారు. ఇక ఇదే సమయంలో జూలై ఆరో తేదీ నాడు ఏదైతే ఏకాదశి స్టార్ట్ అవుతుందో ఆ యొక్క రోజు తర్వాత నుంచి, అంటే జూలై ఏడో తేదీ నుంచి కూడా మీ యొక్క అదృష్టం మారబోతుంది. జూలై ఏడో తేదీ నుంచి మీ జీవితంలో ఎన్నో రకాల మార్పులు జరగబోతున్నాయి. మీకు నైంటీ నైన్ పర్సెంట్ అదృష్టం కలిసి వస్తుంది. ఆ ఒక్క వన్ పర్సెంట్ మాత్రం కొంతమంది వ్యక్తులకి, అంటే మీలో అందరూ కదండి, మీలో అతి కొద్ది మందికి మాత్రం కాస్త ప్రతికూల పరిస్థితులు కనిపిస్తున్నాయి.
ఇకపోతే మీకు అదృష్టం ఏ రేంజ్లో కలిసి వస్తుందంటే మీకు ఆర్థికంగా చాలా కలిసి రాబోతుంది. ఇక కుటుంబంలో విభేదాలు ఉన్నా కూడా మళ్ళీ మీ కుటుంబ సభ్యులను మీరు కలుస్తారు. మీకున్న కష్టాలను చంద్రుడు తొలగింపచేస్తాడు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం అనేది నెలకొంటుంది. మీ జీవితం కొత్త మార్గంలో పయనిస్తుంది. ఒక రకంగా డబ్బులు వర్షంలో కురుస్తాయని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఇక ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులకు వేతనం పెరగడంతో పాటుగా ప్రమోషన్ కూడా లభిస్తుంది. అన్ని రకాలుగా శుభ ఫలితాలే కలుగుతాయి thularasi వారికి. అకస్మాత్తుగా ధనలాభం ఉంటుంది. వాటిని జాగ్రత్తగా పొదుపు చేసుకోవాలి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీకు గౌరవ మర్యాదలు కలుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. జీవితంలోని అనేక రంగాల్లో మీకు అనుకూలంగా పనులనేవి జరుగుతుంటాయి. డబ్బు సంపాదనకు మీకు అనేక మార్గాలను చంద్రుడు చూపించబోతున్నాడు రాబోయే రోజుల్లో. ఈ యొక్క ఏకాదశి జూలై ఆరో తేదీ ఏకాదశి దాటిన తర్వాత నుంచి కూడా జూలై ఏడో తేదీ నుంచి కూడా మీ జీవితం అనేది చాలా అంటే చాలా మార్పులు చెందబోతుంది. సద్వినియోగం మీ జీవితంలో వచ్చే మార్పులను మీరు సద్వినియోగం చేసుకుని జీవితంలో పైకి రావాల్సిన బాధ్యత మీ పైన ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. చేసే పనులు విజయం సాధిస్తారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయం అండి. ఆర్థికంగా వృద్ధి అనేది ఏర్పడుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా మారతాయి. ఆస్తి కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు thularasi వారు. ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ పనుల్లో విజయం సాధిస్తారండి. మీరు కొత్త పనులు ప్రారంభించడానికి ఆసక్తిని చూపుతారు. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. ఆర్థికంగా ప్రాఫిట్స్ వస్తాయి. మీరు అనుకున్న విధంగా డబ్బు అనేది చేతికి అందుతుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాల్లో సంతోషం అనేది ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. ఆర్థికంగా వృద్ధి అనేది ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు ఓపెన్ అవుతాయి. పెట్టుబడులు మీకు ప్రాఫిటబుల్గా అంటే లాభదాయకంగా మారుతాయి అన్నమాట. ఆస్తి కొనుగోలు చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా మెలుగుతారు thularasi వారు. ఆర్థికంగా మీకు ఎన్నో రకాలుగా లాభాలు వస్తాయండి. మీరు అనుకున్న విధంగా డబ్బు అనేది చేతికి అంది వస్తుంది. పెట్టుబడులు మీకు లాభదాయకంగా మారడం వల్ల రాబోయే రోజుల్లో ఆదాయం మరింత పెరగబోతుంది. ఇకపోతే వీరికి అందరికన్నా కూడా ఎక్కువ శక్తి అనేది ఉంటుంది. దాన్ని సద్వినియోగం చేసుకుని జీవితంలో ముందుకు దూసుకెళ్తారు thularasi వారు. సాధారణంగా వీరు కింద పడరు, కానీ ఒకవేళ కింద పడ్డా కూడా వెంటనే పైకి లేవగల సామర్థ్యం వీరిలో ఉంటుంది. ఎదుటివారు ఎటువంటి సవాళ్లు విసిరినా కూడా స్వీకరిస్తారు. అందివచ్చే ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా ఉపయోగించుకుంటారు. అలాగే కష్టపడడం అనే దాన్ని ఈ యొక్క thularasi వారు ఇష్టంగా భావిస్తుంటారు. జీవితం విషయంలో క్రమశిక్షణను కలిగి ఉంటారు. పనుల్లో ఆచరణాత్మక విధానాన్ని అనుసరిస్తారు. అనుకున్న పనిని చేయాలని పరితపిస్తుంటారు. మానసికంగా ఒత్తిడి ఎదురవుతున్నా తట్టుకుంటారు. ఎంత ఒత్తిడి ఉన్నా అనుకున్నది పూర్తి చేస్తారో thularasi వారు. చిన్న చిన్న విషయాలకు కూడా కృంగిపోయే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదండి. ఎంత కింద పడతారో అంతే త్వరగా పైకి లేగల సామర్థ్యం వీరిలో ఉన్న విధంగానే వీరికి భయం అనే పదానికి కూడా అర్థం అనేది తెలియదు. ఓడిపోయిన వెంటనే ఏం చేయాలనే విషయాన్ని వెంటనే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఇకపోతే ఆ ప్రకారం గెలుపొందుతారు thularasi వారు. ఓటమి ఎదురైనా తట్టుకుంటారు, తిరిగి దృఢంగా మారుతారు. ఇక అదేవిధంగా వీరు రాబోయే రోజుల్లో మీకు కష్టఫలాన్ని సిద్ధాంతం నమ్ముకున్న వారికి ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది. thularasi వారికి ఇక నుంచి అంత కూడా సానుకూలంగా విజయవంతంగా ఉంటుంది. ఉద్యోగంలో మార్పు కోరుకునే వారు, నిరుద్యోగులు గొప్ప గొప్ప అవకాశాలను అందుకుంటారు. ఆదాయం ఇంక్రీజ్ అవుతుంది, ఖర్చులు తగ్గుతాయి, వ్యాపారం వేగంగా పురోగమిస్తుంది. అన్ని రంగాల వారికి కొత్త ఆదాయ వనరులు అందుబాటులోకి రావటం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలో సుఖశాంతులు వెలువరిస్తాయి. కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడుపుతారు. గృహంలో శుభకార్యాలు జరిగే సూచన కనబడుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల విజయాన్ని సాధిస్తారు. నూతన వస్తు వాహనాలు, స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు thularasi వారు. మీ యొక్క ప్రియమైన వారి నుంచి బహుమతులను అందుకుంటారు. కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలకు ప్రణాళికలు వేస్తారు. ఇక మీకు ప్రతిదీ కూడా అదృష్టదాయకంగా ఉంటుంది. గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నందున వృత్తి, వ్యాపార నిపుణులు, ఉద్యోగులు లక్ష్య సాధనకు ప్రాధాన్యతనిచ్చి తమ యొక్క ఎవరైతే ఈ యొక్క రాశి వారు ఉంటారో తమ తమ రంగాల్లో గొప్ప గొప్ప విజయాలను సొంతం చేసుకుంటారు. ఆర్థికంగా అనేక శుభ ఫలితాలను ఈ thularasi వారు పొందుకోబోతున్నారు. ఆదాయం వృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇకపోతే జూలై ఏడో తేదీ సోమవారం thularasi వారి చుట్టూ ఎవరు పగబట్టి తిరుగుతున్నారనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. జూలై ఏడు తేదీ సోమవారం thularasi వారి చుట్టూ పగబట్టిన పాముల ఎవరు తిరుగుతున్నారంటే మీ యొక్క శత్రువులు. అవునండి, వ్యాపారంలో కావచ్చు, అదేవిధంగా ఉద్యోగంలో కావచ్చు, వృత్తిలో కావచ్చు, ఎవరైతే మీకు అపోనెంట్స్ ఉంటారో, మీకు గట్టి పోటీ ఇచ్చే వ్యక్తులు ఉంటారో వారి మీ శత్రువులండి. ఈ సమయంలో మిమ్మల్ని అన్ని రకాలుగా కృంగదీయడానికి మీ చుట్టూనే తిరుగుతున్నారు. కాబట్టి చుట్టుప్రక్కల ఉండే పరిస్థితులను ఎప్పటికప్పుడు కనిపెట్టుకుంటూ చాలా జాగ్రత్తగా ఉండాలి thularasi వారు. వారి నుంచి ఎటువంటి ప్రమాదమైనా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీరు ఏ పని చేసినా కూడా, ఎటు వెళ్ళినా కూడా చుట్టుప్రక్కల ఏం జరుగుతుంది ఏంటి అనే ఒక్క విషయాన్ని మీరు ఎప్పటికప్పుడు కనిపెట్టుకుంటూ ఉండాలి. లేకపోతే వారు ఎటువంటి ప్రమాదం గురి చేసినా కూడా మీరు చాలా ఇబ్బందులు పడతారు రాబోయే రోజుల్లో. కాబట్టి thularasi వారు గుర్తుపెట్టుకొని చాలా జాగ్రత్తగా ఉండాలి జూలై ఏడో తేదీ నుంచి కూడా. ఇది అందరికీ కదండి, అతి కొద్ది మందికి మాత్రమే. సో చూసారు కదా thularasi వారు జూలై ఏడో తేదీన మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.